చాలా పవర్ఫుల్ దుర్గాదేవి దేవాలయం అండి. హైదరాబాద్లోనే one of the most powerful Durgadevi దేవాలయం అండి శ్రీ కనకదుర్గ నాగలక్ష్మి దేవాలయం. మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా సరే, మీ శరీరానికి ఎటువంటి రోగాలున్నా సరే ఈ దేవాలయానికి వెళ్ళి ఒక్కసారి అభిషేకాన్ని చూడండి. అమ్మవారి అభిషేకాన్ని తప్పకుండా మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా తొలగిపోతాయి. ఈ మాట నేను చెప్పడం లేదండి, ఇక్కడ వచ్చిన భక్తులు ఇద్దరు ముగ్గురికి అడిగాను, వాళ్ళు చెప్పారు. అలాగనే మన పురాణాలే చెప్తాయండి, అమ్మవారి ఆలయంలో ప్రదక్షిణలు చేసిన తర్వాత అక్కడ అభిషేకం చేసే నీళ్ళు వచ్చే భక్తుల పైన చల్లుతారండి. దానితోటి మనలో ఉన్న ఏవైతే అనారోగ్య సమస్యలు ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి మన పురాణాలే చెప్తాయి. ఈ దేవాలయంలో దసరా నవరాత్రిలో అభిషేకం చూడాలంటే మనకి రాశి ఉండాలండి. మీరు గనక హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉంటే తప్పకుండా ఈ దేవాలయానికి వెళ్ళండి. ఎందుకు అంటే ప్రతి దసరా నవరాత్రులప్పుడు ప్రతిరోజు ఉదయం అమ్మవారికి అభిషేకం జరుపుతారు. నార్మల్ డేస్లో మాత్రం మంగళవారం, శుక్రవారం అమ్మవారికి ప్రత్యేకమైన అభిషేకాలు జరుపుతారు. సాక్షాత్తు దుర్గాదేవే స్వయంభుగా వెలిచిన దేవాలయం ఇది అండి. 1970 సంవత్సరంలో అమ్మవారి పాదాలు వెలిచాయండి. తర్వాత అప్పటి నుంచి ఈ దేవాలయంలో చాలా విశేషంగా పూజలు చేస్తున్నారు. ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో మన తెలంగాణ హైదరాబాద్ కోటిలో ఇసామియా బజార్ అని ఉంటుందండి. ఉమెన్స్ కాలేజ్ పక్కనే శ్రీ కనకదుర్గ నాగలక్ష్మి దేవాలయం. ఎవ్వరు అడిగినా చెప్తారు. ముఖ్యంగా తిరుపతి నుంచి వేద పండితులు వచ్చి అమ్మవారికి పూజలు జరుపుతారు. ఈ దేవాలయం గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూసి వెళ్ళండి.